మూషికవాహనమోదకహస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. ఆర్యజనాభిరామ హృదయాంబుజమల్ వికసింపచేయు జ్ఞానార్యముడయ్యు ఆర్తజనతాంబుధి చంద్రుడు, ఆర్తజనతాంబుధి చంద్రుడు కీర్తనీయ ధీవరీయుడు అశేష శిష్య జనవందిత పాదుడునైన కృష్ణమాచార్యులకెక్కిరాలకు, కృష్ణమాచార్యులకెక్కిరాలకు వినతుల్ నమస్కృతుల్. వామే భూమిసుతా పురశ్చ హనుమాన్ పశ్చాత్ సుమిత్రాసుతః శత్రుఘ్నో భరతశ్చ పార్శ్వదలయోః వాయాదికోణేషు చ సుగ్రీవశ్చ విభీషణశ్చ యువరాట్ తారాసుతో జాంబవాన్ మధ్యే నీలసరోజ కోమలరుచిం రామం భజే శ్యామలం, శ్రీరామం భజే శ్యామలం. ఇప్పుడు చెప్పినటువంటి పద్యం, రేపటి నుంచి ఈ పద్యం చెప్పినప్పుడు పట్టాభిషేక మూర్తి ఉన్నారు కదా, ఆ మూర్తి వర్ణన అన్నమాట ఇది. మళ్ళొక్కసారి ఈ పద్యం అంట, కాబట్టి అందరూ కూడా మనస్సులో పట్టాభిషేక మూర్తినే హృదయంలో పెట్టుకొని వినండి. వామే భూమి సుతా పురశ్చ హనుమాన్ పశ్చాత్ సుమిత్రాసుతః శత్రుఘ్నో భరతశ్చ పార్శ్వదలయోః వాయాదికోణేషు చ సుగ్రీవశ్చ విభీషణశ్చ యువరాట్ తారాసుతో జాంబవాన్ మధ్యే నీలసరోజ కోమలరుచిం రామం భజే శ్యామలం, శ్రీరామం భజే శ్యామలం. ఇది పట్టాభిషేకమూర్తి. కృత వారాసింహశకీకృత రాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం.
తల్లికి తల్లి అయిన తన తల్లికి తానును తల్లి అయి ధరన్ తల్లులకెల్ల తల్లి అయి తల్లి మమం కరుణింపుమన్నచో తల్లులుగాన నీని మరు తల్లిని సజ్జన కల్పవల్లి మా తల్లిని సన్నుతింతు జనతా ఫలదస్మిత మల్లినంతయుం. అందరూ కూడా ఒక్కసారి కళ్ళు మూసుకొని ఈ పద్యంలో ఉన్న ప్రతి పదాన్ని ఆస్వాదించి మీ ధ్యానంలో ఉండండి. శ్రీదేవీం నవయౌవనాంచితతనుం శ్రీయః పదాం కన్యకాం స్వర్ణాలంకృతభూషితాం ధృతసుఖాం సౌందర్యవారాన్నిధిం కారుణ్యామృతవర్షిణీం నవమణిభ్రాజత్కిరీటోజ్వలాం వైశ్యఖ్యాతకులోద్భవాం శృతినుతాం వందే సదా వాసవీ అని ఆ వాసవి కన్యకాంబకు ప్రణతులు సమర్పిస్తూ మనం తలపెట్టినటువంటి కార్యక్రమం వారం రోజులు సుందరకాండ అంటే నిజానికి ఇది నిర్వహించేటువంటి వారికి, చెప్పే నాకు, వినే మీకు అందరికీ సాహసమే. రామ జయ జయ రామ,
శ్రీరామ జయ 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 రామ జయ జయ రామ,
శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్,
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 శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్.
జాంబవ సుగ్రీవ హనుమత్ శత్రుఘ్న భరత లక్ష్మణ సీతా సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. అకార ఉకార మకారాల కలయిక అంటారు. కాబట్టి ఓంకారం ఓం అనకూడదు, బొడ్డు నుంచి మొదలవ్వాలి. అకార ఉకార మకారాలతో ఉచ్చరించి ఓ ఓం అని ఎంతసేపు అన్నా కూడా మన ఊపిరితిత్తుల యొక్క ఆ సామర్థ్యాన్ని బట్టి ఎంతో కొంతసేపటి తర్వాత నిశ్శబ్దం వచ్చేస్తుంది. ఆ నిశ్శబ్దానికి కూడా చాలా అర్థం ఉంది, అదంతా ఇందులో ఉందన్నమాట. జాంబవ సుగ్రీవ హనుమత్ శత్రుఘ్న భరత లక్ష్మణ సీతా సమేత అని అదే క్రమంలో లైన్లో అనాలి. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. సుందరాకాండ అంటారు, సుందరకాండ. సుందరకాండ అనేటువంటి కాండ శ్రీమద్ రామాయణంలో ఉన్న 7 కాండలలో 5వది చెప్పుకున్నాం ప్రొద్దున్నే. మొట్టమొదటిది బాలకాండ, 2 అయోధ్యకాండ, 3 అరణ్యకాండ, 4 కిష్కింధాకాండ, 5 సుందరకాండ, 6 యుద్ధకాండ, 7 ఉత్తరకాండ. ఇందులో 5వ కాండ అయినటువంటి సుందరకాండ అనేటువంటి దానికి ప్రాశస్త్యం ఏంటని చెప్తూ ఒక మాట, బాలకాండ అనగానే అందరికీ తెలుసు. ఏంటి అంటే రామచంద్రమూర్తి బాలుడుగా అవతరించి, అంటే దశరథ మహారాజు భార్య కౌసల్యాదేవి గర్భాన అవతరించి ఈ రామకార్యం అంటే త్రేతాయుగంలో రావణాసురుడనే రాక్షసుని అంతం చేయటం కోసం వచ్చాడు. ఆయన యొక్క అవతార ప్రయోజనం అది. దాన్ని అవతరించిన నాటి నుండి అంతకుముందు కూడా దశరథ మహారాజుకు ఆ అయోధ్య నగరంలో ఆయనకు పిల్లలు లేకపోతే బాధపడుతూ ఉంటే పుత్రకామేష్టి యాగం చేయాలని పెద్దలు చెప్పారు బ్రాహ్మణోత్తములు. కానీ పుత్రకామేష్టి యాగం చేయాలంటే దానికి ఒక దోషం ఉంది. అది చేయలేకపోవటానికి దోషం అంటే దాన్ని పోగొట్టడానికి అశ్వమేధ యాగం చేశారు. ఇవన్నీ కూడా బాలకాండలో చెప్పబడ్డాయి. ఆ తర్వాత బాలకాండలోనే సీతా కళ్యాణం జరిగింది. సీతారాములు కొన్నాళ్ళు కాపురం చేశారు అయోధ్యలో. చేసిన తర్వాత అయోధ్యలో జరిగినటువంటి ఆ బాలకాండ మొత్తం అయిన తర్వాత అయోధ్య నగరంలో సీతారాముల కాపురం చేసిన తర్వాత ఒకానొక రోజున అనుకోకుండా కైకేయి యొక్క ప్రమేయం వల్ల దశరథ మహారాజు అరణ్యవాసానికి అంటే అరణ్యవాసానికి పంపించాడు సీతారాములు. రామచంద్రమూర్తిని మాత్రమే పంపించాలని తలంపు, కానీ లక్ష్మణుడు వెంటనే వచ్చాడు, అడగకుండానే వచ్చాడు. సీతమ్మ నేనే ముందుంటున్నా అంది. ఆ మాట చెప్పుకుంటాం కాసేపు ఆగి. ఆ రకంగా అరణ్యవాసానికి వాళ్ళు వెళ్ళినటువంటి దానికి దారితీసిన పరిస్థితులన్నీ కూడా అయోధ్యలో జరిగినాయి కాబట్టి అయోధ్యకాండ. రామచంద్రమూర్తి బాలుడుగా ఉన్నప్పుడు జరిగిన కాండ కాబట్టి బాలకాండ. తర్వాత అరణ్యవాసానికి వెళ్ళి అరణ్యవాసం నిర్వహించినటువంటి కార్యక్రమాన్ని తెలియజేసే కాండ కాబట్టి అరణ్యకాండ. తర్వాత కిష్కింధా నగరంలో జరిగినటువంటి కథ కాబట్టి కిష్కింధాకాండ. ఆ తర్వాత సుందరకాండ వదిలిపెడదాం. యుద్ధం చేసినటువంటి కాండ, యుద్ధం గురించి వర్ణించబడిన కాండ కాబట్టి యుద్ధకాండ. ఆ తర్వాత యుద్ధం తర్వాత అప్పటి వరకు కూడా యుద్ధం తర్వాత పట్టాభిషేకం చివరిలో జరుగుతుంది. ఆ పట్టాభిషేక ఉత్తరం, ఉత్తరం అంటే ఏంటి? తరువాత అని అర్థం. పట్టాభిషేకం తర్వాత జరిగినటువంటి సన్నివేశాలన్నింటినీ కూడా తెలియజేయబడ్డ కాండని ఉత్తరకాండ అన్నారు. అంటే ప్రతిదానికి ఒక అర్థం ఉంది. అయోధ్యకాండ అంటే అయోధ్యలో జరిగింది, కిష్కింధాకాండ అంటే కిష్కింధలో జరిగింది, యుద్ధకాండ అంటే యుద్ధం గురించి వర్ణించబడింది. కానీ సుందరకాండని ప్రత్యేకంగా ఎందుకు ఈ కాండకి పేరు పెట్టారు వాల్మీకి మహర్షి? దీని ఏమనాలి అంటే ఇందులో జరిగింది ఏంటి అంటే సీతాదేవి రామచంద్రమూర్తి దగ్గర నుంచి విడగొట్టి రావణాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు అపహరించుకొని వెళ్ళాడు. నిజంగా అపహరించలేదండి, తీసుకొని వెళ్ళాడు. అంతవరకే. అపహరించే మాటే కనుక మనం అనేటట్టయితే జగన్మాత యొక్క జగన్మాతత్వానికే భంగం. ఇంకా జగన్మాతను అపహరించకపోతే ఇంకా లోకానికి ఏముందండి దిక్కు? కాబట్టి జగన్మాతను ఎత్తుకుపోలేరు ఎవరు. జగన్మాత తనంతట తానుగానే రావణాసురుడు యొక్క లంకకు వెళ్ళింది, తను కావాలనే వెళ్ళింది ఆమె ప్రణాళికలో భాగంగా. అది ఏంటో కూడా చెప్తా. ఆ రకంగా లంకాపట్టణానికి వెళ్ళిన సీతమ్మను వెతకటానికి హనుమత్స్వామి వెళ్ళాడు. వెళ్ళి వెతికాడు. చిట్ట చివరికి సీతమ్మని కనుక్కున్నాడు. సీతమ్మని నమ్మించాడు తను రామచంద్రమూర్తి యొక్క దాసుని అని. ఎంత కష్టమైన పని అండి అది. ఏమండి, ఈ రోజుల్లో ఒక అన్వేషణ కాండ అనాలి, లేదు అంటే ఇంకేదన్నా హనుమత్ కాండ అనాలి. ఎందుకంటే హనుమత్ స్వామి దానికి నాయకుడు కాబట్టి. కిష్కింధాకాండలో సీతమ్మ అనేటువంటి ప్రసక్తి రాదు. సుందరకాండలో రాముడు అనే ప్రసక్తి రాదు. కిష్కింధాకాండలో సీతమ్మ అసలు రానే రాదు ఆ పాత్ర. సుందరకాండలో రాముడు రాడు, చివరికి వస్తాడు. 7వ రోజు ఉపన్యాసం చివరిలో వస్తాడు. అప్పటి వరకు రాముడి గురించి ప్రస్తావన రాదు. కానీ అసలు రామాయణానికి కథానాయకుడు ఎవరు? రాముడు. కానీ కిష్కింధ ఈ సుందరకాండ అనగానే వెంటనే మనకు వచ్చేది ఎవరు ఆలోచన వస్తారు? హనుమత్ స్వామి. కాబట్టి హనుమంతుడి పేరు మీద హనుమత్ కాండ అనాలి. అనకుండా సుందరకాండ అని ప్రత్యేకంగా ఎందుకు పేరు పెట్టారంటే, ఒక అంతకు మునిపే పరమేశ్వరుడుకు లోకంలో ఒక సవాలు ఎదురైంది. త్రిపురాసురుడిని సంహరించాలి, రాక్షసులను సంహరించాలి అంటే ఆయనకు ఏం కావాలి? ఒక రథం, ఒక ధనుస్సు, బాణం, ఇవన్నీ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి సమకూర్చారు. భూమి రథంగా వచ్చింది పరమశివుడికి త్రిపురాసురుడిని సంహరించడానికి. విష్ణుమూర్తి బాణం పుల్లగా వెళ్ళాడు. అంటే అర్థం ఏంటి? విష్ణుమూర్తి పరమేశ్వరుడు చేసేటువంటి రాక్షస సంహారానికి తన వంతు సహాయంగా బాణం పుల్లగా వెళ్ళాడు, బాణంగా. మరి మన సనాతన హిందూ ధర్మం ఏం చెప్తుందంటే, ఒక ఉపకారం కనుక ఏదైనా చేస్తే ప్రత్యుపకారం చేయాలి. మరి విష్ణుమూర్తి ఆ ఉపకారాన్ని మర్చిపోతాడా? మర్చిపోడు. విష్ణుమూర్తికి ఒక అవసరం వచ్చింది. ఏ అవసరం అంటే, రావణాసురుడని రాక్షసుడు లోకంలో భయంకరంగా దేవతలను బాధ పెడుతూ ఈ లోకాన్ని భీతి కొల్పిస్తున్నాడు. అప్పుడు ఆ రాక్షసుడిని వధించాలి. దానికోసం శ్రీ మహావిష్ణువు అవతరించాలి అని చెప్పి దేవతలు ప్రార్థించారు. అడిగాడు, విష్ణుమూర్తికి తెలుసు రావణాసురుడు దేనికి తపస్సు చేశాడు. నేను ఎప్పటికీ చనిపోకుండా బ్రతికి ఉండాలి అని తపస్సు చేశాడు. బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. ఏం రావణ, నీ తపస్సు బాగా ఉంది, మెచ్చుకున్నాను, నేను సంతృప్తి చెంది ఏం కావాలి? నాకు చావు లేకుండా ఉండాలి. ఏమయ్యా, పుట్టినవాడు గిట్టక తప్పదు, కాబట్టి నేను బ్రహ్మను సృష్టిస్తా, పుట్టిస్తా, చావు అనేది నా చేతిలో లేదు, నేనేం చేయలేను, నువ్వు తప్ప నాకెవరు దిక్కు, మరి నాకు వరం కావాలంటే అయితే ఫలానా వాళ్ళ వల్ల చావు ఉండకుండా ఉండాలి అని కోరుకో, అవి అయితే ఇస్తా. అంటే నా దృష్టిలో పనికిరాని వాళ్ళు ఈ లోకంలో ఇద్దరే, నరులు మానవులు, వానరులు కోతులు, ఈ ఇద్దరు నన్నేం చేయలేరు, వాళ్ళు తప్ప మిగిలిన అందరి నుంచి నాకు రక్షణ కావాలన్నాడు. ఓహో తథాస్తు అన్నాడు. అంటే రావణాసురుడు కోరుకున్న కోరిక వరంలో నరులు వానరులు ఆఫ్టర్ ఆల్ పనికిరాదు, వాళ్ళ వల్ల ఏ నాకు భయం లేదన్నాడు. మిగిలిన వాళ్ళ వల్ల భయం అన్నాడు. మిగిలిన వాళ్ళు ఎవ్వరు లేరు, మనుషులు కానీ వానరులు కానీ అయితే రావణాసురుడిని చంపవచ్చు, వరంలో లేరు కదా వాళ్ళు అని చెప్పి శ్రీ మహావిష్ణువు దేవతలు ప్రార్థిస్తే అప్పుడు శ్రీ మహావిష్ణువు నేను నరుడుగా అవతరించాలి అనుకున్నాడు. అప్పుడు దశరథ మహారాజు పిల్లలు లేక ఆ తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ వెంకటాచలం కొండపైకి వచ్చాడు. వెంకటాచలం ఈ కలియుగంలో మాత్రమే అనుకోవద్దండి, అనాదిగా ఉన్న కొండ. వెంకటాచలం కొండ మీద దేవతలంతా తపస్సులో ఉన్నారట. మహానుభావ శ్రీ మహావిష్ణువ, ఈ లోకంలో భయంకరమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తున్నటువంటి రావణాసురుడు ఉన్నాడు, అతన్ని వధించాలంటే నువ్వు దిగి రాక తప్పదయ్యా అన్నాడు. మరి ఎవరి గర్భాన, ఏ పురుషుడి యొక్క ఆ శక్తి వల్ల ఏ తల్లి గర్భంలో నేను మనిషిగా పుట్టాలి అని ఆలోచిస్తున్న సమయంలో దశరథ మహారాజు వెంకటాచలం కొండ మీద తపస్సులో అందరితో పాటు కూర్చున్నాడు. ఏంటి మహానుభావులారా, మీరు ఈ వెంకటాచలం మీద ఏంటి తపస్సు చేస్తున్నారంటే, ఇలా శ్రీ మహావిష్ణువుని అవతరించమని ప్రార్థిస్తున్నావు రావణాసురుడి బాధ తట్టుకోలేక అన్నారట. అప్పుడు నాకు పిల్లలు లేకుండా నేను తపస్సు చేస్తున్నా, నాకు పుట్టినా బాగుండు శ్రీ మహావిష్ణువు కొడుకుగా అనుకున్నట్ట. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు అని కోరుకున్నాడు కదా దశరథ మహారాజు అని. దశరథ మహారాజు ప్రథమ ఆ పెద్ద భార్య అయినటువంటి కౌసల్యాదేవి గర్భంలో అవతరించడానికి సిద్ధమయ్యాడు రామచంద్రమూర్తి. ఆ విధంగా అవతరించినటువంటి రామచంద్రమూర్తి రావణ సంహారం కోసం అవతరిస్తే, మరి అంతకుముందు త్రిపురాసుర సంహారంలో నాకు శివుడు ఏమనుకున్నాడు, నాకు సహకరించాడు శ్రీ మహావిష్ణువు. ఇప్పుడు నేను ఆయనకు సహకరించాలి కదా, ఏ రకంగా సహకరిస్తారని దేవతలు పోయి అడిగారట. అయ్యా పరమశివ, నీకు ఒకనాడు బాణం పుల్లగా మా విష్ణువు గారు వచ్చారు, మరి ఇప్పుడు నువ్వు విష్ణుమూర్తి రామచంద్రమూర్తి రూపంలో అవతరించి దశరథ మహారాజుకు పెద్ద కొడుకుగా రావణాసురుడు సంహారం చేయాలనుకుంటున్నారు, మరి మీరేం సహకరిస్తారు అంటే పరమశివుడు అన్నట్ట, సుందర సుభగ శ్రీమాన్ హనుమాన్ మారుతాత్మజ అన్నట్ట. అంటే సుందరుడనే పేరు మీద శ్రీమాన్ శ్రీమంతుడనై హనుమాన్ మారుతాత్మజ, మారుత అంటే వాయువు యొక్క సుతుడుగా హనుమంతుడనేటువంటి పేరుతో ప్రసిద్ధి చెందుతూ సుందరుడు అనే నామంతో నేను భూమి మీద అవతరిస్తాను అని చెప్పాడు. అంటే ఈ విధంగా పరమశివుడు అక్కడ ఒక చిన్న కథ కూడా చెప్తారు ఒక్క మాట. ఆ ఇద్దరు మాట్లాడుకుంటున్నారట బావా బావమరుదులు, ఏమని? పరమశివుడు అన్నట్ట శ్రీ మహావిష్ణువుకి నేను కార్యం నెరవేర్చడానికి తోడుగా వెళ్ళటానికి నేను ఒక వానరుడుగా వెళతాను సుందరుడనే పేరుతో అన్నప్పుడు, మరి నేను అన్నదట పక్కన పార్వతీదేవి, నువ్వెందుకు నాకు తోకలాగా అన్నట్ట. అనగానే అయితే నేను తోకలాగానే వస్తాను అందట ఆ అమ్మ. ఆ రకంగా తోక పూజ అంటే అర్థం ఏంటంటే తోక ఎవరో కాదండి, సాక్షాత్ అమ్మవారు శక్తి స్వరూపిణి.
వాలం. అందుకే వాల పూజ అంటే తోక పూజ అంటే సాక్షాత్తు శక్తి స్వరూపిణి. ఆ రకంగా రామచంద్రమూర్తి శ్రీ మహావిష్ణువు రామచంద్రుడిగా అవతరిస్తే ఆ రామచంద్రుడి యొక్క అవతార ప్రయోజనం నెరవేర్చడం కోసం పరమేశ్వరుడు అవతరించాడు హనుమంతుడి రూపంలో. ఏ పేరుతో అంటే సుందరుడు. ఆ రకంగా సుందరుడు అనేటువంటి రూపంలో వచ్చినటువంటి హనుమంత్ స్వామి యొక్క అన్వేషణ జరిగినటువంటి కాండ కాబట్టి సుందరకాండ అని ఒక మాట. ఇంకొక మాట, ఈ కాండకు సుందరకాండ అని పేరు రావడానికి కారణం ఏంటంటే నష్టద్రవ్యస్య లాభోహి సుందర పరికీర్తిత అనేటువంటి ఒక వాక్యం, శాస్త్రవాక్యం. ఏంటంటే పోయిన వస్తువు దొరికితే అప్పుడు కలిగే ఆనందాన్ని సుందరం అంటారు. పొద్దున్నే అనుకున్నాం మనం, ఒక విలువైన వస్తువు పోయింది, అదే రకమైన వస్తువు కొనడానికి డబ్బులు బోలెడన్ని ఉన్నాయి, తెచ్చుకోవడానికి సిద్ధమయ్యారు. కానీ ఒక సెంటిమెంట్ ఉంటుంది, అరే ఎప్పటి నుంచో పెట్టుకున్నటువంటి ఆ వస్తువు నాకు బాగా ఇష్టమైన హారం, ఆ హారమే దొరికితే బాగుండని బాధపడుతూ అయితే అయింది అదే మోడల్లో ఉన్న హారం చేయించుకోవడానికి వెళ్ళడానికి సిద్ధమవుతున్న సమయంలో పోయిన హారం దొరికితే అంత ఆనందం కలుగుతుందంటే అంతకు మించిన ఆనందం ఇంకొకటి లేదు. ఆ రకంగా పోయిన వస్తువు దొరికితే కలిగే ఆనందాన్ని ఈ శాస్త్రంలో సుందరం అంటారు. రకరకాల ఆనందాలు ఉంటాయి. ఒకటి పదవి గెలిస్తే ఒక ఆనందం, తినే మంచి పదార్థం దొరికితే ఆనందం, హర్షం, ఆమోదం. బాగా అందరూ కూడా సభలో అంతా ఒక నిర్ణయం తీసుకున్నారు, హర్షామోదం తెలియజేశారంటారు చప్పట్లు కొట్టి. అంటే హర్షము, మోదము అని రకరకాల ఆనందాలు ఉన్నాయి పేర్లు. అందులో పోయిన వస్తువు దొరికితే వచ్చి కలిగే ఆనందం పేరు సుందరం. ఇప్పుడు ఈ కథలో ఏంటంటే కనపడకుండా పోయిన వస్తువే, నశించిపోయిన వస్తువు కాదు. నశించిపోయిన వస్తువు దొరకటం కాదు. అంటే కనపడకుండా పోయింది సీతమ్మ, రామచంద్రమూర్తి బాధపడుతున్నాడు. కనపడకుండా పోయిన సీతమ్మని వెతికి సీతమ్మ ఫలానా చోటన ఉన్నదనేటువంటి వార్త రామచంద్రమూర్తికి చెప్పడం ద్వారా రామచంద్రమూర్తి సంతోషపెట్టాడు ఆంజనేయ స్వామి. అంటే ఆంజనేయ స్వామి యొక్క నామాన్ని తలిచిన, సుందరకాండ విన్నా, సుందరకాండ అన్నా పోయిన వస్తువు దొరికితే కలిగిన అంత ఆనందం మనకు లభిస్తుంది. ఎవరికి ఎవరు ఆనందం కలిగించారు? హనుమత్స్వామి వెళ్ళాడు, రామచంద్రమూర్తి వియోగ బాధలో ఉన్నాడు, సీతాదేవి లేదు అనేటువంటి బాధలో 10 నెలల పాటు తిరిగాడు. రావణాసురుడు అపహరించిన తర్వాత, లంకలో దాచిపెట్టిన తర్వాత 10 నెలలు బాధపడ్డాడు. 10 నెలల తర్వాత హనుమత్స్వామి వెళ్ళాడు వెతకటానికి. 10 నెలల సీతావియోగ దుఃఖంతో బాధపడుతున్న రామచంద్రమూర్తికి ఆంజనేయ స్వామి వారు వెళ్ళి సీతాదేవి యొక్క జాడ తెలుసుకొని సీతాదేవి యొక్క ఉనికిని, జాడను రామచంద్రమూర్తికి చెప్పటం అనేది తర్వాత. ముందు ఆనంద పెట్టింది ఎవరిని? సీతమ్మను ఆనంద పెట్టాడు. సీతాదేవి కూడా రామచంద్రమూర్తి వియోగ దుఃఖంతో బాధపడుతున్నది. ఇంకా రామచంద్రమూర్తి అన్న తమ్ముడు లక్ష్మణుడు ప్రక్కన ఉన్నాడు, కానీ సీతాదేవికి ఎవరు నా అన్నవాళ్ళు లేరు.
లంకలు భయంకరమైన రాక్షసుల మధ్యలో ఉన్నది, ఆహారం లేదు. రామచంద్రమూర్తి కూడా ఆహారం తింటున్నాడు, అది సుందరకాండలోనే వస్తుంది చెప్తాను. కొంచెం తింటున్నాడట, నిద్ర పడుతోందట, ఉలిక్కి పడుతున్నట సీత అంటున్నట్ట. అసలు నిద్రే లేదు, అన్నమే తింటలేదు అని చెప్పి చెప్తారు సుందరకాండలో వాల్మీకి మహర్షి. ఆ విధంగా అన్నము లేక నిద్రాహారాలు లేక చిక్కి శల్యమైన 10 నెలల పాటు లంకలో భయంకరమైన రాక్షసులు చుట్టూ ముట్టి ఉంటే అటువంటి స్థితిలో ఉన్నది సీతమ్మ లంకలో. వెళ్ళగానే అమ్మా నేను రామచంద్రమూర్తి దూతనమ్మా అని చెప్పాడు. అనగానే ఒక్కసారి ప్రాణం లేచి వచ్చినట్టు అవుతుంది సీతమ్మకు. కానీ సీతమ్మ అంత తెలివి తక్కువదిగా జగన్మాత, రావణాసురా నేను రామదూతనని వచ్చి అబద్ధం ఆడుతున్నావా, నన్ను ఎత్తుకోపోవడానికి ఆనాడు సన్యాసి వేషంలో వచ్చి అపహరించావా, ఈవేళ నువ్వు మళ్ళీ నేను రామదూతనంటున్నావా అని అనుమానిస్తుంది. కానీ సీతమ్మని నమ్మించటం అంటే అంత తేలిక కాదు, నమ్మించాలి. సముద్రం పైనుంచి ప్రయాణం చేయాలంటే అంత తేలిక కాదు, అది చేయాలి. ఇదంతా కూడా ఇందులో ఉన్న అన్వేషణ. అయితే ఈ కథా సంవిధానంలో ప్రధాన నాయకుడు సుందరుడు అనే హనుమంతుడు కాబట్టి దీనికి సుందరకాండ అనే పేరు వచ్చింది. తర్వాత బాలకాండ కొన్ని సంవత్సరాల పాటు జరిగినటువంటి కథ. అయోధ్యకాండ ఒక 10-12 సంవత్సరాలు జరిగిన కథ. అరణ్యకాండ 14 సంవత్సరాల అరణ్యవాసం విధించాడు దశరథ మహారాజు. 13 సంవత్సరాలు జరిగింది అరణ్యవాసం. అయిన తర్వాత 13 సంవత్సరాలు కాగానే రావణాసురుడు ఎత్తుకుపోయాడు, సీతమ్మను పట్టుకొని వెళ్ళాడు. ఇంకా ఏడాది మిగిలింది. 10 నెలల పాటు లంకలో ఉంది. 10 నెలల తర్వాత అప్పుడు హనుమస్వామి వారు వెళ్ళారు. అంటే అరణ్యవాసం 13 సంవత్సరాలు జరిపినటువంటి కథ. ఆ తర్వాత కిష్కింధలో కొద్ది నెలలు ఉన్నారు, 5-6 నెలలు, 4-5 నెలలే కిష్కింధాకాండ. యుద్ధకాండ 18 రోజులు జరిగింది మొత్తం, 18 రోజులు. ఉత్తరకాండ దానికి ఇన్ని రోజులు లేదు, అన్ని ఆన్సర్లు అనమాట. క్వశ్చన్కి అనుమానాలు తీర్చేటువంటి ఉత్తరాలు, అవన్నీ ఉత్తరాలు ఉంటాయి కాబట్టి ఉత్తరకాండ అన్నారు. ఇక ఇందులో చెప్పండి, అయోధ్యకాండ సంవత్సరాలు, బాలకాండ సంవత్సరాలు, కిష్కింధాకాండ 4-5 నెలలు, యుద్ధకాండ 18 రోజులు. ఏమండి వాటన్నిటికీ లేని విలువ సుందరకాండకు వచ్చిందంటే ఈ సుందరకాండ కథ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది మీ అంచనా? సుమారు ఏదో ఒకటి అనండి.
కొన్ని రోజులు.
ఒక్క రోజున్నరే, ఒక్క రోజున్నర. ఈవేళ మధ్యాహ్నం మొదలైందండి సుందరకాండ కథ. ఈవేళ మధ్యాహ్నం 12 గంటల 11 ఆ ప్రాంతం మొదలైంది. 11 ఎందుకు చెప్తున్నానో కూడా చెప్తా. రేపు సాయంత్రం కల్లా అయిపోయింది.
అదంతా సంవత్సరాలకు జరిగిన కథ. ఇది ఒక్క సుందరకాండ రోజున్నరలో ముగిసిన కథ. కానీ దీనికి ఎంత విలువ ఉందంటే, ఈ సుందరకాండ పారాయణం చేసినా విన్నా రామాయణం మొత్తం విన్న ఫలితం వస్తుంది. కారణం ఏంటంటే ఈ సుందరకాండలో సీతాదేవికి రామచంద్రమూర్తికి మధ్య అవినాభావ సంబంధం ఉన్నటువంటి జగన్మాత జగత్పితలైతే వియోగం వల్ల బాధపడుతుంటే జగన్మాత సీతమ్మ దగ్గరికి వెళ్ళి ఆంజనేయ స్వామి ఎదురుగా నిలబడితే సీతాదేవి హనుమా, ఎవరు హనుమా? శివుడు సాక్షాత్తు. హనుమా, రామచంద్రమూర్తి నీవు పంపిస్తే వచ్చే దూతవా? అయితే రామచంద్రమూర్తి యొక్క గుణగణాలను ఆయన యొక్క శరీర నిర్మాణాన్ని వర్ణించు అంటే, అమ్మా నువ్వు నన్ను రామచంద్రమూర్తి శరీర నిర్మాణం గురించి అడుగుతున్నావమ్మా, అంతకంటేనా అని చెప్పి పొంగిపోయి చెప్తాడు. అంటే రామచంద్రమూర్తి యొక్క అందాన్ని వర్ణించేటువంటి అందమైన కాండ సుందరకాండ. ఈ సుందరకాండను పెద్దలు ఒక మాట అంటారు, ఇది ఒక రోజున్నర జరిగిన కథా సంవిధానం. ఇందులో రామచంద్రమూర్తి యొక్క రామాయణం అనేటువంటి కథ మొత్తాన్ని ఆంజనేయ స్వామి వారి నోటి నుంచి చెప్పబడింది సుందరకాండలో. అంటే సుందరకాండలో రామాయణం చెప్పిన వాళ్ళెవరు? హనుమంతుడు. ఒక సర్గ 35వ సర్గ మొత్తం హనుమంత రామాయణమే. 15, 16 సర్గలంతా అమ్మవారి గురించి వర్ణనే. జగత్పిత అయినటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క వైభవాన్ని వర్ణించి హనుమత్స్వామి నోటి నుండి వెలువడింది. ఎవరండి హనుమత్స్వామి అంటే? బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణాత్ భవేత్. ఉంది కదా శ్లోకం. అష్టసిద్ధి నవనిధికే దాత అసవరదీన్హ జానకి మాత. అష్టసిద్ధులు నవనిధులు అరటి పండు తీసి ఇచ్చిన గతి ప్రసాదింపగలవు అట్టి వరమిచ్చే హనుమా హనుమా నీయందు తల్లి జానకీ దేవికెంత వాత్సల్య గరిమా. హనుమా, నువ్వు అరటి పండు ఇస్తే చాలయ్యా, అష్టసిద్ధులు నవనిధులు ఇచ్చేటువంటి మహానుభావుడు ఆంజనేయ. అటువంటి నువ్వు ఇంత గొప్ప వైభవంతో ఉన్న నీకు నీ పట్ల ఆ జగన్మాతకి ఎంత వాత్సల్యం ఉందయ్యా. కుమారుడి మీద ఉన్న వాత్సల్యం నీ పట్ల సీతమ్మకున్నది అని చెప్పేసి అంటారు యతీంద్రుల వారు.